ప్రసాద్, అతని భార్య అపర్ణ ఇద్దరు వికలాంగులు. వారిద్దరూ 2015లో టీటీసీ బీఈడీ పూర్తి చేసి పెళ్లి చేసుకున్నారు. తర్వాత జీవితం సాఫీగా సాగిపోతుందని ఆశపడ్డారు. కానీ టీడీపీ ప్రభుత్వ హయాంలో వారికి పెన్షన్లు అందలేదు. ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది లేదు. దురదృష్టవశాత్తు తమను తాము పోషించుకునేందుకు ప్రయత్నంలో వారు శిల్పుల దుకాణంలో రోజువారీ కూలీలుగా పనిచేయడం ప్రారంభించారు. కానీ 2019 నుండి వారి జీవితం మలుపు తిరిగింది. వికలాంగులకు 1500 నుండి 3000కు పెంచిన పెన్షన్లు వారికి అందుతున్నాయని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో ఈ దంపతులకు నెలకు 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందించింది. ఈ మొత్తానికి వారు ప్రత్యక్షంగా నిలదొక్కుకోవడానికి మరియు ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధం కావడానికి పరోక్షంగా సహాయపడుతోంది. ఉత్తమ భాగం ఏమిటంటే వారిద్దరూ ఇటీవల టెట్ అర్హత సాధించారు. డిఎస్సి కోసం సిద్ధమవుతున్నారు. అందరికీ నమస్కారం. నా భర్త సావిత్రి ప్రసాద్ ఒక ఆర్టిస్ట్. ఆయన శిల్పకళా మందిరంలో పనిచేస్తున్నాడు. మాకు ఒక చంటి బిడ్డ ఉంది. వికలాంగులమైన మా ఇద్దరికీ జగనన్న పాలనలో అన్ని ప్రభుత్వ పథకాలు అందాయి. పెన్షన్ అందించడంతో పాటు మా సొంతింటి కలను కూడా నెరవేర్చారు అని అపర్ణ మహిళా లబ్ధిదారులు తన ఆనందాన్ని వ్యక్తం చేశారు.